కలలో మెడిసిన్ కనిపిస్తే ఏం జరుగుతుంది? వివిధ అనారోగ్యం మరియు వ్యాధుల చికిత్సలో ఔషధం ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఔషధాల ఆవిష్కరణ తర్వాత మనుషులతో పాటు జంతువుల ఆయుష్షు గణనీయంగా పెరిగింది. మనలో కొందరు మధుమేహం, రక్తపోటు మొదలైన దీర్ఘకాలిక వ్యాధులకు పూర్తిగా మందులపై ఆధారపడతారు. మరియు మన కలల్లో ఔషధం కనిపించడం అరుదైన లేదా ఆశ్చర్యకరమైన విషయానికి కాదు. కానీ మనమందరం వాటిని భిన్నమైన దృశ్యాలు మరియు పరిస్థితులను చూస్తాము మరియు ఈ వ్యాసంలో వైద్యానికి సంబంధించిన అన్ని కల అర్థాలను కవర్ చేయడానికి మేము ప్రయత్నం చేస్తున్నాము. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ని కూడా నొక్కండి. కలలో మెడిసిన్ తీసుకోవడం మీరు మెడిసిన్ తీసుకుంటున్నట్లు మీరు చూసినప్పుడు కల మీరు మేల్కొనే జీవితంలో మీ ఆరోగ్యం గురించి ఆందోళన చెందుతున్నారని అర్థం. కానీ మీరు మీ ఆరోగ్యాన్ని చూసుకోవడానికి అవసరమైన చర్యలు తీసుకోరు. ఇప్పుడు మీ మనస్సు ఈ ఆలోచనలతో కప్పబడి ఉన్నందున మీరు మీ జీవితంలోని ప్రతి ముఖ్యమైన విషయాన్ని మరచిపోవాలని మరియు మీ జీవితంలోని ప్రస్తుత దశలో మీ ఆరోగ్యంపై మాత్రమే దృష్టి పెట్టాలని మీరు హెచ్చరించాలని కోరుకునే ఈ కలను మీరు చూస్తున్నారు. ఆరోగ్యమే ఐశ్వర్యం అనే ఈ సామెతను మనమందరం చాలాసార్లు విన్నాము. కాబట్టి మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. కలలో మెడిసిన్ కొనడం ఔషధం కొనుగోలు చేయాలనే కల మీరు ఆరోగ్య స్పృహతో ఉన్న వ్యక్తి అని మరియు మీ ఆరోగ్యానికి హాని కలిగించే లేదా మీ ఆరోగ్యాన్ని దిగజార్చడానికి మీరు ఇష్టపడరని సూచిస్తుంది మరియు ఔషధాలను కొనడం మీతో పాటు మీ కుటుంబ సభ్యుల ఆరోగ్యం పట్ల మీ జాగ్రత్తగా వైఖరిని తెలియజేస్తుంది. కలలో మెడిసిన్ అమ్మడం ఔషధం అమ్మడం గురించి కల మీరు మీ ప్రజల గురించి ఆందోళన చెందుతున్నారని అర్థం. మీరు వారిని ప్రేమిస్తారు మరియు మీరు వారి కోసం ఏదైనా చేయగలరు. అమ్మకం గురించి ఈ కల మీ హృదయానికి చాలా దగ్గరగా ఉన్న వ్యక్తుల గురించి మీ లోతైన భావాలను సూచిస్తుంది. కలలో మెడిసిన్ తీసుకోవడం యొక్క బైబిల్ అర్థం ఔషధం తీసుకోవడం యొక్క బైబిల్ అర్థం దేవుడు మిమ్మల్ని వివిధ కారణాలపై పరీక్షిస్తాడని సూచిస్తుంది మరియు తగినంత పోరాటం తర్వాత మీరు ఆశ కోల్పోయి చీకటిలోకి వెళ్ళినప్పుడు సృష్టికర్త మిమ్మల్ని రక్షించడానికి వచ్చి మీ జీవితాన్ని మెరుగుపరిచేందుకు మరియు మీకు ఔషధం ఇస్తాడు. మీరు చాలా కాలం నుండి కోరుకుంటున్న విజయ మార్గం. కలలో ఔషధం తీసుకోవడం యొక్క ఆధ్యాత్మిక అర్థం మీరు ఆధ్యాత్మిక ప్రాతిపదికన ముందుకు సాగాలంటే మీ శరీరం మరియు మనస్సు సమలేఖనంలో ఉండాలని ఔషధం తీసుకోవడం యొక్క ఆధ్యాత్మిక అర్థం సూచిస్తుంది. మీరు ఆధ్యాత్మికతలో విజయం సాధించాలంటే మీరు మీ మనస్సు మరియు శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవాలి మరియు ఎప్పటికప్పుడు మీ ఆత్మకు నిజాయితీ, కరుణ, ప్రేమ, నైతికత, నీతి మరియు నిస్వార్థత యొక్క ఔషధాన్ని అందించాలి.
కలలో మెడిసిన్ నమలడం మీరు మెడిసిన్ నమిలే కల మీరు జీవితంలో విజయం మరియు అపజయం పట్టింపు లేని జోన్లో ఉన్నారని వివరిస్తుంది. ఎందుకంటే వర్తమానంలో జీవించడం చాలా ముఖ్యం మరియు మీ మార్గంలో ఎలాంటి పోరాటాలు మరియు సవాళ్లు వచ్చినా మీరు సృష్టించారు ధైర్య హృదయం వలె వారిని ఎదుర్కొనేంత అనువైనది. కలలో ఎవరికైనా మెడిసిన్ ఇవ్వడం ఎవరికైనా ఔషధం ఇవ్వాలనే కల ఇతరులు వారి జీవితంలో ఏమి చేస్తున్నారో మీరు అర్థం చేసుకోవాలి. వారు మీ స్నేహితులు, కుటుంబ సభ్యులు లేదా మీ జీవితంలో మీకు సన్నిహితంగా ఉండే ఎవరైనా కావచ్చు. మీరు వారి జీవిత సమస్యలు, సమస్యలపై శ్రద్ధ వహించాలి మరియు అవసరమైతే మీరు వారికి సహాయం చేయాలి. ఇది ఈ కల యొక్క సందేశం. కలలో డ్రింకింగ్ మెడిసిన్ మందు తాగడం గురించి కల మీరు చాలా కాలం నుండి తలనొప్పిగా ఉన్న సమస్యకు పరిష్కారం కనుగొంటారని సూచిస్తుంది. ఇది మీ సమస్యలకు పరిష్కారాలను సూచించే కల. ఎవరో కలలో మీకు మెడిసిన్ ఇస్తున్నారు, ఎవరైనా మీకు ఔషధం ఇస్తున్నారని కలలుగన్నట్లయితే మీ మంచి మరియు చెడు సమయాల్లో మీతో పాటు ఉండే నిజమైన స్నేహితుడిని మీరు కనుగొంటారని మరియు ఆ వ్యక్తితో మీ స్నేహం జీవితాంతం కొనసాగుతుందని సూచిస్తుంది. కలలు కనేవారికి ఇది శుభ స్వప్నం. కలలో ఎవరైనా మెడిసిన్ తీసుకోవడం చూస్తున్నారు. మీ కలలో ఎవరైనా ఔషధం తీసుకోవడం మీరు చూసినప్పుడు మీరు కోరిన లేదా మీరు కోరుకున్నదంతా మీ జీవితంలో మరొకరు సాధించారని సూచిస్తుంది మరియు మీరు ఈ కలను చూడడానికి కారణం ఇదే అసూయ. మీరు మీ లక్ష్యాలను సాధించాలి మరియు మీ కలలను నెరవేర్చుకోవాలి మరియు జీవితంలో మీకోసం మరెవరూ చేయరు. ఇది మీరు అర్థం చేసుకోవాలి. కలలో బోలెడంత మెడిసిన్ చాలా ఔషధాల గురించి కల మీరు మీ జీవితంలో నిర్లక్ష్యంగా మరియు సాధారణమైన అనుభూతిని కలిగి ఉన్నారని సూచిస్తుంది. మీ జీవితంలో మీరు అర్హులైన వ్యక్తుల నుండి మీకు తగినంత శ్రద్ధ లభించడం లేదని మీరు లోతైన అనుభూతిని పొందారు. ఇది చాలా సాధారణమైన కల మరియు ఈ కల చూసిన తర్వాత చింతించాల్సిన పని లేదు. కలలో పెంపుడు జంతువులకు మందులు ఇవ్వడం పెంపుడు జంతువులకు ఔషధం ఇవ్వాలనే కల విశ్వం యొక్క శక్తి మీ ఆత్మతో అనుసంధానించబడిందని మరియు మీ దయగల హృదయం సమయం మరియు ప్రకృతి చేతిలో బాధపడుతున్న వారి పట్ల చాలా దయ చూపుతుందని సూచిస్తుంది. కలలో అడవి జంతువులకు మందులు ఇవ్వడం అడవి జంతువులకు మందులు ఇవ్వడం గురించి కల మీ ఆలోచనలు చెదిరిపోతున్నాయని మరియు మీ మనస్సు పూర్తి ఖచ్చితత్వంతో పనిచేయడం లేదని సూచిస్తుంది. అందుకే మీరు ఈ కలను చూస్తున్నారు. మీరు ప్రశాంతమైన మరియు మంచి జీవితాన్ని గడపాలనుకుంటే మీరు మీ మనస్సుకు శిక్షణ ఇవ్వాలి మరియు దానిపై నియంత్రణ సాధించాలి. కలలో ఆయుర్వేద వైద్యం కలలో ఆయుర్వేద ఔషధం గురించి కల మీరు మీ మూలాలతో అనుసంధానించబడి ఉన్నారని సూచిస్తుంది మరియు మీ పెద్దలను లేదా మీకు చాలా ప్రేమ మరియు గౌరవం ఉన్న వ్యక్తులను బాధపెట్టే పనిని మీరు చేయకూడదని సూచిస్తుంది.
కలలో నీటితో మెడిసిన్ తీసుకోవడం. నీటితో ఔషధం తీసుకోవడం గురించి కల మీరు కొన్ని జీవితాన్ని మార్చే అవకాశాలను పొందుతారని సూచిస్తుంది. ఇది మీ జీవితాన్ని నయం చేస్తుంది మరియు మిమ్మల్ని మునుపటి కంటే మెరుగైన వ్యక్తిగా చేస్తుంది. అయితే ఇది మిమ్మల్ని పూర్తిగా భిన్నమైన వేదికపై ఉంచడానికి సవాళ్లతో వస్తుంది. కలలో మౌఖికంగా మెడిసిన్ ఇవ్వడం. కలలో ఎవరికైనా మౌఖికంగా ఔషధం ఇవ్వడం గురించి కల మీరు మీ కమ్యూనికేషన్ నైపుణ్యాలపై పని చేయాలని మరియు మీరు మీ జీవితంలో రాణించాలంటే మాట్లాడే కళను నేర్చుకోవాలని వివరిస్తుంది. కలలో సిరంజి ద్వారా మెడిసిన్ ఇవ్వడం. సిరంజి లేదా ఇంజెక్షన్ ద్వారా మందులు ఇవ్వాలనే కల మీరు ఎవరికైనా బాగుండాలని పరుషంగా మాట్లాడవలసి వస్తే, మీరు వెనుకకు వెళ్లి ముందుగా మాట్లాడకూడదని మరియు వారి బలహీనతలను వారికి తెలియజేయాలని సూచిస్తుంది. కలలో మౌఖికంగా ఔషధం తీసుకోవడం. మౌఖికంగా ఔషధం తీసుకోవడం గురించి కల మీరు మాట్లాడటం యొక్క నిజమైన విలువను అర్థం చేసుకుంటున్నారని మరియు ఎప్పుడు మాట్లాడాలో మరియు ఎప్పుడు మాట్లాడకూడదో మీకు తెలుసని సూచిస్తుంది. ఇది వారి మనస్సు మరియు నాలుకతో వారి ఆలోచనల అమరికను చూపే మంచి కల. కలలో సిరంజి ద్వారా ఔషధం తీసుకోవడం. సిరంజి ద్వారా ఔషధం తీసుకోవడం గురించి కల మీరు జీవితంలో ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లోనైనా జీవించగలిగే సౌకర్యవంతమైన ఆత్మ అని సూచిస్తుంది. మీ మార్గంలో వచ్చే దేనికైనా మీరు సిద్ధంగా ఉన్నందున మీరు జీవితంలో అద్భుతాలు చేయవచ్చు. కలలు కనేవారికి ఇది శుభ కల. కలలో బాటిల్లో మెడిసిన్ కలపడం. సీసాలో మందు కలపడం గురించి కల మీరు మీ ఇష్టానుసారం పరిస్థితులను మార్చాలనుకుంటున్నారని సూచిస్తుంది. మీరు వ్యక్తులతో డైలాగ్లను ఇష్టపడతారు మరియు వారి మనస్సుతో ఆడాలని కోరుకుంటారు. మీరు వారి నాలుకపై మరియు మనస్సుపై ఆజ్ఞను కలిగి ఉన్న మనోహరుడిలా ఉన్నారు. కలలో పిల్లలకు మందులు ఇవ్వడం. పిల్లలకు మందులు ఇవ్వడం గురించి కల మీరు మీ మనస్సుకు మరింత నిర్మాణాత్మక మరియు బాధ్యతాయుతమైన ఆలోచనలను అందించాలని మరియు మీ జీవితంలో మరింత పరిణతి చెందిన వైఖరిని ప్రదర్శించాల్సిన అవసరం ఉందని సూచిస్తుంది. ఇది ఈ కల యొక్క డిమాండ్. కలలో పసుపు ఔషధం. పసుపు ఔషధం గురించి కల మీరు మీ అంతర్దృష్టిని మరియు హృదయాన్ని విశ్వసించాలని సూచిస్తుంది. ఇది మీకు విజయానికి దారి తీస్తుంది. మీకు అంతర్దృష్టి మరియు ప్రవృత్తులు ఉన్నాయి, కానీ మీరు వాటిని ఉపయోగించడం లేదు. అందుకే ఈ కల మీ కలలో కనిపించింది. కలలో వైట్ మెడిసిన్. వైట్ మెడిసిన్ గురించి కల మీరు మానసిక ప్రశాంతతను పొందుతారని మరియు సమయం గడిచే కొద్దీ మీ సంక్లిష్ట జీవిత సమస్యలన్నీ పరిష్కరించబడతాయని సూచిస్తుంది మరియు ఈ కల ద్వారా మీకు విశ్వం నుండి సానుకూల సంకేతం. కలలో గ్రీన్ మెడిసిన్. మీరు ఆకుపచ్చ ఔషధాన్ని చూసినప్పుడు అది చాలా ఆర్థిక అదృష్టాన్ని సూచిస్తుంది లేదా కొన్ని బంగారు అవకాశాలు వాటి కోసం వేచి ఉన్నందున దానిని తీసుకోవచ్చు.
కలలో బ్లూ మెడిసిన్ నీలి ఔషధం గురించి కల మీ సోమరితనం మరియు దురహంకార వైఖరి కారణంగా మీ జీవితంలో కొన్ని అతిపెద్ద అవకాశాన్ని కోల్పోతుందని సూచిస్తుంది. ఇది ఈ కల యొక్క ఏకైక ప్రాముఖ్యత. కలలో మొక్కల ఔషధం మొక్కల ఔషధం లేదా మొక్కల ఔషధం తయారీ గురించి కల వారి జీవితంలో కలలు కనేవారి సేంద్రీయ వృద్ధిని సూచిస్తుంది. మీరు మీ జీవితంలో అన్ని రకాల ప్రదర్శనలకు దూరంగా ఉండాలి. మీ పని మార్గాన్ని అనుసరించండి మరియు వారి వెనుక కష్టపడి పని చేయండి. కలలో రెడ్ మెడిసిన్ ఎరుపు ఔషధాన్ని చూడటం యొక్క ఏకైక అర్థం ఏమిటంటే, మీరు మీ మనస్సును చల్లగా ఉంచుకోవాలి మరియు అన్ని రకాల అనవసరమైన వివాదాలకు దూరంగా ఉండాలి. ఎవరి విషయంలోనూ మీ ముక్కు దూర్చకండి మరియు మీ జీవితంలో ఎవరైనా అలా చేయాలని ప్రయత్నిస్తే వారి దారిని వారికి చూపించండి. కలలో పింక్ మెడిసిన్ పింక్ మెడిసిన్ గురించి కల మీకు నచ్చిన వ్యక్తితో మీరు ప్రేమలో పడతారని మరియు మీరు ఆమె లేదా అతనితో కొంత సమయం గడిపారని సూచిస్తుంది. కాబట్టి మళ్లీ కలలు కనేవారికి ఇది అద్భుతమైన కలగా కనిపిస్తుంది. కలలో మెడిసిన్ కనుగొనడం మెడిసిన్ను కనుగొనాలనే కల మీరు మీ జీవితంలో ఏ విధంగానూ వ్యవస్థీకృతంగా లేరని సూచిస్తుంది మరియు మీరు మీ జీవితాన్ని నిర్వహించడం మరియు మరింత వ్యవస్థీకృత వ్యక్తిగా మారడం సరైన సమయం. ఇది మీ మంచి విజయాన్ని పొందే అవకాశాలను మరింత పెంచుతుంది. కలలో మెడిసిన్ ఎంచుకోవడం ఔషధం ఎంచుకోవడం గురించి కల మీరు ఒక రకమైన ఎంపిక చేసుకునే వ్యక్తి అని సూచిస్తుంది. జీవితం ఎల్లప్పుడూ ఎంపికల గురించి కాదు. కొన్నిసార్లు మనం వాస్తవాన్ని అంగీకరించాలి మరియు వాటిని మార్చడానికి మనం మొండిగా ఉంటే, మన సంకల్ప శక్తితో వాటిని మార్చాలి. కలలో మెడిసిన్ అణిచివేయడం మెడిసిన్ అణిచివేయాలనే కల మీరు ప్రతి విషయంలోనూ వివరాలలోకి వెళ్లాలనుకునే ఒక రకమైన వ్యక్తి అని మరియు మీ సందేహాలను క్లియర్ చేయకుండా మీరు మీ జీవితంలో ముందుకు సాగడానికి సిద్ధంగా లేరని సూచిస్తుంది. కలలో మెడిసిన్ విసరడం ఔషధం విసరడం గురించి కల మీ నిర్లక్ష్యం మరియు అజాగ్రత్త కారణంగా మీరు ఒక బంగారు అవకాశాన్ని కోల్పోతారని సూచిస్తుంది. కాబట్టి మీ జీవితంలో సమయానికి అవసరమైన మీ జీవితంలో అప్రమత్తంగా ఉండండి. కలలో డబుల్ డోస్ మెడిసిన్ తీసుకోవడం ఈ కల మీరు ముందుగానే ప్రతిదీ చేయాలనుకునే లేదా నేర్చుకోవాలనుకునే ప్రోయాక్టివ్ రకమైన వ్యక్తి అని సూచిస్తుంది. ఇది మంచి విషయమే కానీ ప్రతిసారీ కాదు. మీరు ఎప్పుడు చురుగ్గా ఉండాలో మరియు ఎప్పుడు చేయకూడదో మీరే అర్థం చేసుకోవాలి. కలలో ఓరల్ సొల్యూషన్గా మెడిసిన్ తీసుకోవడం మౌఖిక పరిష్కారంగా ఔషధం తీసుకోవడం గురించి కల మీరు జీవితంలో తక్షణ విజయం సాధించాలనుకుంటున్నారని సూచిస్తుంది. మీరు సూపర్ హ్యూమన్గా మారడానికి అవసరమైన దానికంటే వేగంగా ఫలితాలు కావాలి.
కలలో ఓరల్ సొల్యూషన్గా మెడిసిన్ ఇవ్వడం ఎవరికైనా మౌఖిక పరిష్కారంగా ఔషధం ఇవ్వాలనే కల మీరు కొన్ని పెద్ద అవకాశాన్ని పొందగలరని మరియు వాటిని గరిష్టంగా పొందగలరని సూచిస్తుంది. కలలో మెడిసిన్ దొంగిలించడం మెడిసిన్ దొంగిలించాలనే కల ఇతరుల క్రెడిట్ను దొంగిలించినట్లే. మీకు అర్హత లేకపోతే మీరు అలా చేయకూడదు. మీరు కూడా గుర్తింపు లేదా క్రెడిట్ కోసం అడగకూడదు. మీరు వాటిని కలిగి ఉండాలి మరియు ప్రతిసారి, ప్రతి క్షణం మీ వంద శాతం హృదయంతో మీరు జీవితాన్ని ఆడుతున్నప్పుడు అది సాధ్యమవుతుంది. కలలో మెడిసిన్ తీసుకోవడం మర్చిపోండి. మీరు ఔషధం తీసుకోవడం మరచిపోయిన చోట మిమ్మల్ని మీరు చూసినట్లయితే, మీ జీవితానికి సంబంధించిన చాలా ముఖ్యమైనదాన్ని మీరు కోల్పోతున్నట్లు మీకు గుర్తు చేయడానికి కల వచ్చింది. ఇది చాలా ఆలస్యం కావడానికి ముందు మీరు ముఖ్యమైనది అని గుర్తించాలి. కలలో మెడిసిన్ మహిళలు మెడిసిన్ మహిళల గురించి కల మీ స్త్రీ శక్తి సక్రియం చేయబడిందని సూచిస్తుంది మరియు మీరు వాటిని సరైన మార్గంలో ఉపయోగించడం నేర్చుకోవాలి. ఇది విజయాన్ని వివరించే ఒక రకమైన కల, కానీ ఒక షరతుతో. కలలో చేదు ఔషధం చేదు ఔషధం గురించి కల సవాళ్లు మరియు కష్టాలను ఎదుర్కోవడం ద్వారా వచ్చే విజయాన్ని వివరిస్తుంది. అలాగే ఇది వారి జీవితంలో వారు సాధించిన స్వాప్నికుడు యొక్క అనుభవం మరియు పరిపక్వతను చూపే కల. కలలో పుల్లని ఔషధం పుల్లని ఔషధం యొక్క కల మీరు మీ జీవిత రహస్యాలను ఇతరులతో పంచుకోకూడదని సూచిస్తుంది. ఇది వ్యక్తిగత రహస్యం కావచ్చు, ఆలోచన కావచ్చు లేదా వ్యక్తిగత ప్రాముఖ్యత కలిగిన ఏదైనా కావచ్చు, ఎందుకంటే ఇది మీ అనుకూలత కంటే మీ ప్రతికూలతకు దారితీయవచ్చు. కలలో స్వీట్ మెడిసిన్ తీపి ఔషధం గురించి కల ఒకరి జీవితంలో రాబోయే వైఫల్యాలు మరియు విపత్తులను సూచిస్తుంది. కలలో రుచిలేని ఔషధం రుచిలేని ఔషధం గురించి కల చట్టపరమైన విషయాలలో విజయాన్ని వివరిస్తుంది. కలలో మెడిసిన్ తయారీని చూస్తున్నాను. కర్మాగారంలో ఔషధాల తయారీని చూడాలనే కల మీ ఆలోచన పెద్ద పని చేస్తుందని వివరిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said.